ఏంటన్నా చిన్న దావత్ ఉంటే చాలు డీజేల దరువులు, ఆటలు పాటలు, డ్యాన్సులు, స్టెప్పులు, సుక్క ముక్క, ఓ దావత్ చిన్న ఉండదు. డీజే బాక్సులు దిమ్మ దిమ్మ గుద్దుతుంటే చెవుల దిమ్మిసేసినట్టే ఉంటది చుట్టుముట్టోళ్లకు. అగో దావత్ అంటే యాదికొచ్చింది. బెంగళూరులో అయినా రేవ్ పార్టీ ముచ్చట ఎంతవరకు వచ్చిందో అరుచుకొని వద్దాం పారోసారి.
బెంగళూరు రేవు పార్టీ పంచాయతీ టీవీ సీరియళ్ల లెక్కనే తీరు తీరు మలుపులు తిరుగుతుంది. అంతా తెలుగు సినిమాలలో చేసేటోళ్లే ఉన్నారు అని అక్కడి పోలీసు వాళ్ళు అంటున్నారు. కాదు, మాకేం సంబంధం లేదు, మేము మా ఇంట్లోనే ఉన్నాం, బువ్వలు కూరలు వండుకుంటున్నాం, బిర్యానీ చేసుకుంటున్నాం, ఇళ్ళలోనే ఉంటున్నాం అని సినిమా వాళ్ళు చెప్తున్నారు. అంత గమ్మతే ఉన్నది గీ పంచాయతీ. అయింది అంచునా కాంది కంచాన పెట్టినట్టే నడుస్తుంది. అందరేమో గాని రేవు పార్టీల సినిమాల నటి హేమక్క ఉన్నదని తేలిందట. అట్టెట్టా అంటారా? ఇంతకు మునిపే అనుమానం ఉన్నోళ్ళందరికీ రక్త పరీక్షలు చేసేటందుకు శాంపిళ్లు తీసుకున్నారు కదా. ఇగో ఇప్పుడు గావిటికి టెస్టులు చేస్తే సినిమాల నటి హేమక్క మత్తు మందులు తీసుకున్నట్లు తేలిందట. డ్రగ్స్ టెస్టుల పాజిటివ్ అని రిపోర్టులు వచ్చినాయట. మొత్తం 103 మందికి టెస్టులు చేస్తే అందులో 86 మందికి పాజిటివ్ అని వచ్చిందట. ఇంకో ముచ్చట ఏంటంటే అందులో ఓ 27 మంది దానిక ఆడోళ్ళు కూడా ఉన్నారట. ఏ నేను లేనే లేను, నాకు రేవు పార్టీ అంటే ఏందో కూడా తెలవదు అన్నట్టే ముచ్చట్లు చెప్పానుండే కదా ఇంతకు మునుపు హేమక్క. ఇప్పుడు గీ ముచ్చట బయటకు వచ్చినాక కానీ బిర్యానీ ముచ్చట్లు ఇయ్యేనా అక్క అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు కొందరు నెట్టన్నలు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఇదొక్క రేవు పార్టీ కాదట, ఆడోళ్లను పాడు పనులలో దింపేటందుకు ఉపాయాలు చేస్తున్నారట. అందుకనే ఇక అన్ని తీర్లుగా విచారణలు చేస్తున్నారు. ఇంకో ముచ్చట ఏంటంటే గీ రేవు పార్టీలో ఒక సినిమోలే కాదట, పెద్ద పెద్ద రాజకీయ లీడర్లు సుతున్నారట. ఇక గా లెవెల్ అనేటి ముచ్చట్లయితే బయట పడతలేవు గాని ప్రచారం అయితే జోరుగా నడుస్తుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. అందరేమో గాని హేమక్క ముచ్చటే పొట్టు పొట్టు తిరుగుతుంది. ఏడ చూసినా అక్క పేరే వినపడుతుంది. చూడాలే ఇంకెంతమంది పేర్లు బయట పడతాయి, గీ రేవు పార్టీకి ఇంకెంతమంది పోయిర్రు ఏంది అనేటిదిగా.